మెదక్ జిల్లా చేగుంట మండలం అనంతసాగర్ గ్రామంలో రైతు ఆంజనేయులు మాట్లాడుతూ సప్తగిరి కంపెనీ వదిలే వ్యర్థ జలాల వల్ల మాకు పంట నష్టం జరుగుతోంది. కంపెనీ యాజమాన్యానికి వ్యర్థ జలాలు వదలవద్దని ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదు. పొలంలో పనిచేస్తుంటే ఒళ్లంతా దురదలు వస్తున్నాయి. రాత్రుల్లో నిద్ర కూడా పట్టడం లేదు. నీళ్లు త్రాగటానికి చెడు వాసన రావటం వల్ల పొలం వద్దకు వచ్చి కూలీలు కూడా త్రాగటానికి ఇంటి నుండే నీళ్లు తీసుకొచ్చుకుంటున్నారని ఆంజనేయులు తెలిపారు. ఈ మా బాధను ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే కానీ పట్టించుకొని ఈ కంపెనీని మూసివేయవలసిందిగా లేదా మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. లేదంటే మాకు చావే గతి అని రైతులు కోటగిరి శ్రీకాంత్, రామస్వామి, ఎల్లం మహేష్, భిక్షపతి, గుండయ్య, ఆంజనేయులు, భాస్కర్ రైతులు వాపోయారు. DRUSHYAM NEWS journalist Raju Reddipalli.
అదే కంపెనీ వల్ల వచ్చే వ్యర్థ జలాల వల్ల మా పొలం ఇట్లా నాశనం అయిపోతున్నది మొత్తం. ఆ, మేమేము విన్నవించుకునేది ఏమన్నా అంటే ఈ వచ్చే కాలుష్య వ్యర్థాల జలాల వల్ల మా పొలాలు ఇబ్బంది అవుతున్నాయి. కంట్రోల్ చేసుకోమని కోరుతున్నాం. రెండు మూడు సార్లు విన్నవించినాము, అయినా వింటలేడు. మరియు మాకు తగిన ఆ, న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. పొలంలో పని చేస్తుంటే అంత దురదలు వేస్తున్నది, గులగుల పెడుతున్నది, రాత్రి నిద్ర పడతలేదు, చేస్తలేదు.
లోకల్
మళ్ళీ ఈ వాటర్ కూడా తాగాలంటే కూడా చాలా ఇబ్బంది ఉన్నది, అంతా స్మెల్ వస్తున్నది.
ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకుంటారు బాడీలలో.
ఆ, మేము ఆ, వచ్చే పొలం పనికి వచ్చే కూలీలు కూడా ఇంటి నుంచే వాటర్ తెచ్చుకొని తాగుతున్నాం, తినే పరిస్థితి వచ్చింది. మరి దీన్ని ఆ, మేము హాస్పిటల్కి పోయినా కానీ ఈ ఆ, చర్మ వ్యాధులు రావడం జరుగుతున్నది అని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్పారు. దానివల్ల ఈ కంపెనీ యాజమాన్యం వారు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్ కానీ మన ఎమ్మెల్యే కానీ పట్టించుకొని ఆ, దీన్ని బ్యాన్ చేయాలని, ఈ కంపెనీ మూతవేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము మాకు చావే దిక్కు ఇక్కడ అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గట్లా తాత పశువుల చెట్లకు పశువుల చెట్లకు.
కంపెనీ కంపెనీ తరఫున మేము తాళాలు వేసినాము, అన్ని వేసినాము, వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటలేరు. దీనివల్ల మేము నష్టమైపోతున్నాం అన్నా కానీ వాళ్ళు శ్రద్ధ తీసుకుంటలేరు. ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినాము, ఏ సర్కార్ దగ్గర పోయినా ఎవరేం తీసుకుంటలేరు. దీనివల్ల మాకు నష్టమవుతుంది. మరి మేము చావన్నా మాకు ఏమైనా భూములు కొనిస్తాడా, లేకపోతే ఏం చేస్తాడు? మాకు ఈ భూమి వద్దనే మేము అబ్జర్వ్ చేస్తున్నాం. అబ్జర్వ్ చేసినా కానీ వాళ్ళు వింటలేరు. మరి దీని దీని పరిస్థితి ఏంది? మేము చావన్నా ఈడ అని చెప్తున్నా నేను.